So ఈ రోజు ఎక్కడికి వచ్చామా అని చూస్తున్నారా? ఐరాస్ గోదావరి స్పైస్ ఎక్కడుందని అనుకుంటున్నారా? మన కూకట్పల్లిలో లొకేట్ అయ్యి ఉంది, నియర్ బై మెట్రో స్టేషన్ అన్నమాట. అండ్ రోడ్ పైనకే ఉంటది, మనం ఏ గల్లీలలో కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అండ్ చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లేవర్స్, మంచి అథెంటిక్ వైబ్ తోటి వీళ్ళు చాలా హైజీన్ మెయింటైన్ చేస్తూ అయితే చేస్తున్నారు. వాళ్ళ కిచెన్ ఎక్స్ప్లోర్ చేద్దాము అండ్ వాళ్ళ ఫుడ్ టేస్ట్ చేద్దాము అండ్ రెసిపీస్ కూడా అడిగి కనుక్కుందాము. Let's get into the kitchen. ఈ రోజు అయితే Airas Godavari spice one of the owner Vamsi గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ స్పెషల్స్ ఏంటో అడిగి తెలుసుకుందాము. హాయ్ వంశీ గారు.
హాయ్.
సో ఏంటి ఐరాస్ గోదావరి స్పైస్ అంటే, గోదావరి డిషెస్ ఇక్కడ ఏంటి స్పెషల్?
యాక్చువల్‌గా మేము ఇక్కడికి వచ్చిందంటే ఇక్కడ ఫుడ్ తిన్నప్పుడల్లా తెలంగాణ స్టైలే వస్తుంది. ఆంధ్ర స్టైల్ ఎక్కడ దొరకట్లేదు మాకు కూడా గోదావరి స్టైల్‌లో.
ఓకే,
సరే మేము కూడా వచ్చి ఇక్కడ ఫుడ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ గోదావరి స్టైల్‌లో తీసుకొద్దాం అని చెప్పి ఇక్కడ గోదావరి స్పెషల్ దమ్ బిర్యానీ ఒకటి, అలాగే చేపల పులుసు అని, చేపల పులుసు ఓన్ మేకింగ్ మనదే ఉంటుంది. మా యాహ్!
అవునంట, మీ మీ మదర్ స్పెషల్ అని చెప్పి చాలా ట్రెండ్ అవుతుంది కదా ఇప్పుడు హైదరాబాద్ లో.
అవునవును. మా మదర్ స్పెషల్ అండి.
యా, అవును.
నాకు మా మదర్‌ది చాలా ఇది అక్కడే నేర్చుకుని ఆవిడ దగ్గరే ఇక్కడ చేసాము. చాలా బాగా క్లిక్ అయింది. ఫ్లోట్ కూడా బాగా రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది.
ఓకే,
ఓన్లీ ఫ స్పెషల్‌గా చేపల పులుసు కోసం వస్తున్నారు.
Okay,
That too go Godavari special dum biryani కూడా బాగా హైలైట్ అయింది. అది కూడా బాగా వస్తున్నారు. ఇంకా స్పెషల్ వెరైటీస్, వెరైటీ బిర్యానీస్ కూడా ఫ్రైడ్ రైసెస్ కానీ, బిర్యానీస్ కానీ, తందూరి ఐటెమ్స్ కానీ అన్ని వరకు బాగున్నాయి. అది ఒకసారి మీరు కూడా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
డెఫినెట్లీ.
కంపల్సరీగా టై టేస్ట్ చేయండి. మీరు కూడా టేస్ట్ చేస్తే మీకే తెలుస్తుంది.
యాక్చువల్లీ నేను అవును నేను యాక్చువల్లీ ట్రెండింగ్ లో మీ గోదావరి స్పైస్ ఐరాస్ గోదావరి స్పైస్ చూసే చూడగానే ఖచ్చితంగా ఇవి మస్ట్ విజిట్ చేయాలి, ఇవన్నీ మేము ఐటమ్ ఐటమ్స్ అన్ని టేస్ట్ చేయాలని కూడా మాకు అనిపించింది.
మీరే ఇంకో పది మందికి చెప్తారు ఏంటనేది. షూర్.
సో అండ్ దాంతో పాటు మాకు మీ కిచెన్ ఎక్స్ప్లోర్ చేయాలి అండ్ మీ రెసిపీస్ తెలుసుకోవాలి, మా ఆడియన్స్ కోసం ఒక రెండు రెసిపీస్ మీరు ఇవ్వాలి.
షూర్. షూర్.
సో అవన్నీ చేద్దాము.
షూర్.
అండ్ మీ మమ్మీకి ఎంత కమిషన్ ఇస్తున్నారు ఇందులో?
<chuckles> కమిషన్ అనేది మన ఆనందమే ఆవిడ కమిషన్ అండి.
అంతేనా?
షూర్. మేము ఆనందంగా ఉంటాం.
నేను నేను ఇచ్చిన రెసిపీ కదా ఏంటి అని అడిగారా?
<chuckles> అలా ఏం లేదు.
ఏమన్నా గిఫ్ట్ ఇచ్చారా? ఏం లేదా?
లేదు. మేము ఆనందంగా ఉంటే ఇంకా ఆళ్ళ అంతకన్నా వాళ్ళకేముంటుందండి.
సో మీ మమ్మీ మీకు నేర్పించేసారా రెసిపీ అంతా?
షూర్. అవును.
ఓకే.
<chuckles> ఏ
సో చూసారు కదా, ఒక మదర్ రెసిపీ అంటే దాని ఫ్లోటింగ్ కూడా సూపర్ ఉంటుంది. అందరూ ఆ ఓన్లీ ఆ చేపల పులుసు గురించే మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి సో డెఫినెట్ గా మనం కూడా అందరం ట్రై చేసి చూడాలి. So let's get into the kitchen అండి.
షూర్.
మీరు అడిగిన ఒక రెసిపీ ఉంది కదా, గోదావరి స్పెషల్ దమ్ బిర్యానీ, అది ఇప్పుడు మీకు లైవ్ లో చేసి చూపిస్తాము.
అవును,
మీకు కదా ఆడియన్స్ అందరికీ కూడా అర్థమయ్యేలా చూపిస్తాము.
ఓకే అండి. ఎస్,
చూడండి,
సో ఇది అందరూ ఇంట్లో ట్రై చేసుకోవచ్చా?
షూర్ గా ట్రై చేసుకోవచ్చు.
సో అందరికి ఇది ఒక గిఫ్ట్ అన్నమాట. సో ఇప్పుడైతే రెసిపీ చూసేద్దాము, ఇంగ్రీడియంట్స్ అన్ని అడిగి తెలుసుకుందాము. మీ షెఫ్ ని పిలిచేయండి ఫాస్ట్ గా.
యా సతీష్,
ఓకే
ఇతను మీకు మొత్తం రెసిపీ ఎలా చేయాలనేది చూపిస్తాడు ఇప్పుడు లైవ్ లో.
ఓకే సో సతీష్ గారు మాకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చెప్పండి అండ్ ప్రాసెస్ కూడా మా ఆడియన్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆ.
ఎంత క్వాంటిటీ ఆఫ్ బిర్యానీ ఈరోజు మీరు ప్రిపేర్ చేస్తున్నారు?
ఇది మొత్తం త్రీ కిలో బిర్యానీ అండి.
త్రీ కిలోస్ చేస్తున్నారు. ఓకే,
త్రీ కిలోకి మనము ఫైవ్ సిక్స్ పర్సెంట్ చికెన్ వేస్తున్నాం.
ఫైవ్ సిక్స్ పోర్షన్స్ అంటే ఇది ఎంత క్వాంటిటీ ఉండొచ్చు?
ఆ, ఇది one and half K G
One and half K G chicken పెద్ద పీసెస్ గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. Okay, chicken and Airas Godavari spice వాళ్ళ special masala, jeera powder, garam masala, oil, ghee, curd and fried onions, elaichi powder, coriander, biryani spices, rock salt.
one and half K G chicken
So ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ ఎలానో చూద్దాము.
అండి.
ఓకే ఓకే, చాలా పెద్ద పెద్ద పీసెస్ నిజంగానే.
దమ్ పీసెస్ చాలా పెద్ద పెద్ద పీసెస్.
సో
మన మన హైదరాబాద్ దమ్ కన్నా ఇవి స్పెషల్ పీసెస్ ఇవి.
పెద్ద పెద్ద పీసెస్.
ఆ.
ఓకే, సో డైలీ మీకు ఎంత సేల్ అవుతుంది?
బిర్యానీ మన గోదావరి స్పెషల్ ఇదే అండి.
ఓకే,
ఆ, దమ్ కన్నా ఇదే మాకు మంచి సేల్ అవుతుంది.
సేల్ అవుతుంది అంటే ఇక్కడ స్పెషల్ బిర్యానీ కాబట్టి ఇది ఎక్కువ సేల్ అవుతుంది.
ఉమ్. ఆ, దీని తర్వాత మనం ఆ, ఆ, జీరా పౌడర్, దీనికి మళ్ళీ మంచి గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే, jeera powder, jeera powder add చేస్తున్నారా బిర్యానీ? ఓకే,
తగినంత జీరా పౌడరు, బిర్యానీ మసాలా,
biryani masala,
ఇలాచి powder,
elaichi powder,
fried onion
fried onions,
fried onion దీనికి మన స్పెషల్ పేస్ట్ అండి ఇది. ఆయిల్ ఇది మన గోదావరి స్పెషల్ పేస్ట్ ఇది.
okay, special paste, secret ingredient అనమాట వీళ్ళ దాంట్లో.
ఆ. ఉమ్.
సో అది యాడ్ చేస్తున్నారు. కొంచెం స్లోగా అండి, స్లోగా అండి, స్లోగా. సో ఆ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆ పేస్ట్ ని ముక్కలకు బాగా పట్టేలాగా మ్యారినేట్ చేస్తున్నారు.
మంచి థిక్ కనిపించలేక
ఒక నిమిషం. Next oil add oil next అయితే మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నారు.
తగినంత ఆయిల్ అండి.
ఓకే, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలా? సో
చేసుకుంటే దీని రెసిపీ అనేది మనకు ఫ్లేవర్లో అర్థమవుతుంది.
ఓకే, సో ఆ మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ వాటిని బాగా కలుపుతున్నారు అనమాట, మిక్స్ చేస్తున్నారు ముక్కలకి బాగా పట్టేలాగా. రెస్ట్ టైం ఏమైనా ఉంటుందా?
రెస్ట్ టైం అంత లేదండి, నార్మల్గా కలుపు కలిపేసుకోవడం.
ఇంతసేపు అని పెట్టడం ఏమి ఉండదా? కలిపేసుకొని నెయ్యి యాడ్ చేస్తున్నారు.
తగినంత గీ
నెయ్యి కూడా యాడ్ చేశారు. బాగా మిక్స్ చేస్తున్నారు అనమాట.
మ్యారినేట్ చేసిన ఒక టూ మినిట్స్ పెడితే మంచి ముక్క పట్టుకుంటుంది. పీసెస్ పట్టుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత పెరుగు వేసుకోవాలి.
సో అది అంతా మ్యారినేట్ చేశాక ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత ముక్కకు బాగా పడుతుందంట. తర్వాత దాంట్లో కర్డ్ యాడ్ చేస్తారంట.
దీనికి
సో నెక్స్ట్ దాంట్లో కర్డ్ యాడ్ చేస్తున్నారు.
దీనికి తగినంత కర్డ్ అండి.
ఓకే
దీనికి అంటే ఒక two fifty three hundred grams curd.
Okay
మనం ఏంటంటే టూ కిలో వేసుకుంటున్నాం కదా చికెన్, దానికి ఒక three hundred grams curd. Normal ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి కర్డ్.
ఓకే ఏ ఇంగ్రీడియంట్ వేసినా కూడా దాన్ని ముక్కకు పట్టేలాగా బాగా కలుపుతున్నారు. సో ఎవ్రీ ఇంగ్రీడియంట్ వేసినప్పుడు ఒక దానికి రెస్ట్ టైం ఒక టూ టూ మినిట్స్ గ్యాప్ ఇస్తూ వేస్తున్నారు అనమాట. సో కర్డ్ యాడ్ చేశారు.
ఇది ఏంటంటే మనది గ్రీన్ కలర్ వస్తుంది మేడం బిర్యానీ. మన గ్రీన్ కలర్ వస్తుంది, దమ్ బిర్యానీ రెడ్ లో ఉంటుంది కదా, మన స్పెషల్ గా గ్రీన్ కలర్ ఉంటుంది.
మీది గ్రీన్ కలర్ లో బిర్యానీ వస్తుంది. ఓకే, గ్రీన్ కలర్ వస్తుంది.
గోదావరి స్పైసీ అని మన గ్రీన్ కలర్ వస్తుంది.
గోదావరి స్పెషల్ బిర్యానీ కంప్లీట్ గా గ్రీన్ కలర్ లో అయితే ఉంటదంట. రెగ్యులర్ గా అన్ని బిర్యానీస్ రెడ్ లో అలా ఉంటది కాబట్టి.
ఇది మన ఇది మన గోదావరి స్పెషల్.
ఓకే, ఇది వాళ్ళ గోదావరి స్పెషల్ అంట. సో మస్ట్ ట్రై అయితే చేయొచ్చు. వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి మా గోదావరి స్పెషల్ మా గోదావరి స్పెషల్ అని చెప్తున్నారు. సో మీరు వచ్చినప్పుడు పక్కా ఈ బిర్యానీ అయితే ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మీరే మర్చిపోరు.
అంతేనా?
ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మీరే మీరే వస్తారు ఇది మీకు. ఇక
ఒకసారి అంటే ట్రై చేస్తే మళ్ళీ మీరు మీరే వస్తారంట. సో ఒకసారి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి చెప్తున్నారు. సో కర్డ్ వేసిన తర్వాత దాన్ని మ్యారినేషన్ కోసం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా పక్కకు ఉంచుకొని దమ్ కోసం ప్రిపేర్ చేసే రైస్ ని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒకసారి దాని ప్రాసెస్ చూద్దాము. ఆల్రెడీ బాయిల్ చేసేసారు వాటర్ ని. సో దాంట్లో రైస్ యాడ్ చేస్తారు. వేడి నీళ్ళలో రైస్ ఫ్లేవర్స్ కోసం బిర్యానీ మసాలా.
మన రైస్ ఫ్లేవర్ కోసం బిర్యానీ ఫస్ట్ మనం బిర్యానీ మసాలా వేస్తాం ఫ్లేవర్ కోసం.
ఇది రెగ్యులర్ బిర్యానీ మసాలానేనా?
లేదు మనకి ఇది వెరైటీ ఉంటుంది.
ఓకే. ఆహా, అంటే నార్మల్ ఇంగ్రీడియంట్స్ అన్ని అందరు వాడే బిర్యానీ.
మనం ఇది మసాలా వేరే సేమ్.
ఓకే
మనం యాక్చువల్ దీంట్లో కొరియాండర్ యాడ్ చేస్తాం స్పెషల్గా రైస్ ఫ్లేవర్ కోసం.
ఓకే ఓకే.
కొరియాండర్ యాడ్ చేస్తాం. కొరియాండర్ తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తాం దీంట్లో.
సో ఆ వాటర్ లో బిర్యానీ స్పైసెస్ తో పాటు coriander and ginger garlic paste flavour కోసం యాడ్ చేస్తున్నారు.
సాల్ట్ సాల్ట్ దానికి తగినంత సాల్ట్ వేసుకుంటాం మేడం. మనం యాక్చువల్గా మూడు రెండు కిలో వేసుకున్నాం కదా, దానికి మూడు కిలో రైస్, దానికి తగినంత సాల్ట్ వేసుకుంటాం.
Okay okay so
మనం ఎక్కువ వేసుకున్నా దానికి సాల్ట్ వేసుకుంటాం.
ఓకే సో ఎంత దానికి సరిపడా సాల్ట్ వాళ్ళు ఇందులో యాడ్ చేయట్లేరు కాబట్టి ఇందులోనే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నారు రైస్ లో. దానికి తగ్గట్టుగా మనం sea salt sea water taste వచ్చేలాగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఈ మరిగే వాటర్ గీ కూడా యాడ్ చేస్తున్నారు ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కోసం.
ఈ కొంచెం ఆయిల్.
సో దాంతో పాటు వాళ్ళు ఎక్స్ట్రా గీ కూడా యాడ్ చేశారు అండ్ ఆయిల్ కూడా యాడ్ చేశారు. సో వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇందులో రైస్ యాడ్ చేస్తారు. సో రైస్ ఎన్ని కేజీస్ యాడ్ చేస్తున్నారండి?
Three K G rice madam.
Three K Gs rice. Okay,
ఇది టూ కే ఇది టూ అవర్స్ నానబె వాటర్ నానబెట్టి పెట్టాలి.
water లో. So three K Gs rice add చేస్తున్నారు. దాన్ని టూ అవర్స్ బిఫోర్ వాటర్ లో సోక్ చేసి పెట్టుకున్నారు అనమాట. సో యాడ్ చేసేయండి.
ఇది రైస్ ఇందులో బాయిల్ చేస్తున్న తర్వాత ఇందులో కూడా వాళ్ళు వాటర్ వేసుకొని యాడ్ చేస్తారంట. ఆ ప్రాసెస్ ఏంటి చెప్పండి.
ఇది పెద్ద పీసులు కాదు మేడం, దమ్ పీసులు చికెన్. అది ప్రాపర్గా కుక్ అవ్వాలి.
ఓకే
కుక్ అయింది అందుకు కొద్దిగా వాటర్ పోసుకుంటే ప్రాపర్గా కుక్ అవుతుంది.
ఓకే
అందుకోసమే ఒక దానికి తగినంత మనం రెండు కిలోలు చికెన్ వేసుకున్నాం కదా, ఒక దీంతో మూడు మూడు డబ్బులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
సో ఆ మ్యారినేషన్ చికెన్ లో ఒక త్రీ కప్స్ ఆఫ్ వాటర్ వాళ్ళు యాడ్ చేస్తున్నారు. వేడి వేడి నీళ్లు వాళ్ళు ఏదైతే రైస్ ని బాయిల్ చేస్తున్నారో అదే వాటర్ ఆ ముక్కలకి పట్టేలాగా అండ్ ఆ ముక్కలు చాలా మంచిగా కుక్ అవ్వడానికి యాడ్ చేస్తున్నారు అనమాట. సో అది అలా మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవాలి,
మ్యారినేట్ తర్వాత అదే మేడం, ఈ వాటర్ ఉంది కదా, ఈ ఫ్లేవర్ మొత్తం బిర్యానీ మసాలా పట్టుకుంటుంది.
పడుతుంది. సో ఆ వాటర్ యాడ్ చేయడం వల్ల ఆ ఈ రైస్ లో వేసిన స్పైసెస్ ఫ్లేవర్స్ కూడా ఆ ముక్కలకి అనేది బాగా పడుతుంది అని చెప్పి వాళ్ళ వాటర్ అనేది యాడ్ చేశారనమాట. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి కుక్ చేస్తున్నారు?
మేము ఎయిట్ డేస్ వస్తుంది.
ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కుకింగ్ లో. మీ స్పెషల్స్ ఏంటి? Only Godavari special.
Godavari దమ్మైనా మనం భీమవరం పలావ్స్, చుట్టుమిదల పలావ్, చుట్టుమిదల పలావ్ బాగా ఫేమస్.
ఓకే,
దాని తర్వాత ఇది రెండు బాగా ఫేమస్ మాకు ప్రాపర్ హైదరాబాద్లోనే.
బాగా చేస్తారు. సో ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇవన్నీ? హైదరాబాద్ లోనే నేర్చుకున్నారా? సో చూసారు కదా, అది మ్యారినేషన్ కి కొంచెం టైం ఉందన్నమాట. దాన్ని అలా పక్కకు వదిలేస్తారా?
ఒక పదిహేను నిమిషాలు మ్యారినేట్ పై పక్కన పెట్టుకుంటే రైస్ బాయిల్ వరకు మంచిగా వాటర్ మసాలా మొత్తం ముక్క పట్టుకుంటుంది.
వాటర్
తర్వాత మనం రైస్ వేసుకోవచ్చు. రైస్ రైస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత మళ్ళీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత లాస్ట్ హండ్రెడ్ పర్సెంట్
అట్లా లేయర్స్ లేయర్స్ గా వేయాలి. సో ఆ ముక్కలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ అలా పెట్టారనమాట. అది కొంచెం మ్యారినేట్ అయిన తర్వాత రైస్ ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిన రైస్ ని ఒక లేయర్ గా, సెవెంటీ పర్సెంట్ అయిన రైస్ ని ఒక లేయర్ గా, అలా లేయర్స్ వైజ్ గా వాళ్ళు రైస్ అనేది దమ్ కోసం ప్రిపేర్ చేసి లేయర్స్ అనేది యాడ్ చేస్తారనమాట. Thank you అండి.
మొత్తం కంప్లీట్ కుక్ కుక్ అవ్వడం కోసం కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి.
వాటర్ యాడ్ చేస్తున్నారు. సో లేయర్స్ గా రైస్ అయితే వేసిన తర్వాత కొంచెం అది మంచిగా కుక్ అవడం కోసం కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నారు అనమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వన్ కప్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నారు, ఎందుకంటే రైస్ కొంచెం పొడి పొడిగా రావడం కోసం అంట. యాడ్ చేసేయండి.
తర్వాత ఫ్లేవర్ కోసం నెయ్యి యాడ్ చేస్తామండి.
ఓకే, ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నారు.
కోసం కొద్ది కొత్తిమీర కొత్తిమీర
సో గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేస్తున్నారు.
కొంచెం యాడ్ చేస్తే కొద్దిగా లుక్ కోసం బ్రౌన్ ఆనియన్, లాస్ట్ లుక్ కోసం కొద్దిగా బ్రౌన్ ఆనియన్. నార్మల్ దీంట్లో కలర్ ఏం వాడమండి, ప్లేన్ మొత్తం వైట్ ప్లేన్ ఉంటుంది, కింద గ్రీన్ పైన వైట్ అంతే. మనం ఫుడ్ కలర్ ఏం అసలు యూజ్ అవ్వదు దీంట్లో.
ఓకే, సో వాళ్ళు ఫుడ్ కలర్స్ ఏవి యూజ్ చేయరు, ఓన్లీ గ్రీన్ కలర్ గా ఉండే ఆ పేస్ట్ అండ్ కలర్ఫుల్ గా కోసం కొరియాండర్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వాటితోటే వాళ్ళు ఒరిజినల్ కలర్స్ తోటే ఆ కలర్స్ అనేది తీసుకొచ్చారనమాట. సో అయిపోయిందా?
అయిపోయింది. ఒక ట్వంటీ మినిట్స్ దమ్ పెడితే మన మన biryani ready.
ఓకే, అయిపోతుంది. Okay, twenty minutes dum పెట్టుకుంటే వాళ్ళ బిర్యానీ అనేది రెడీ అవుతుందంట. సో దమ్ పెట్టేసేయండి.